Welcome to Mana Tirupati press club. ఈరోజు ప్రతి మీడియా సమావేశంలో జరుగుతూనే ఉన్నాయి, అందరూ వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు, ప్రతి సమస్యలు చెప్తానే ఉన్నారు. అయితే సమస్యలే కాకుండా రాజకీయ నాయకులు కూడా రావాలి ముందుకి. రాజకీయ నాయకులు వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ ఎలా చేయాలి ఏమి అని మేము సర్వే చేసిన ప్రకారం ఒక డ్రైవర్గా పనిచేస్తూ ఈరోజు ఒక నేష జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఒక పార్టీలో మన తిరుపతి కాన్స్టిట్యున్సీ నుంచి ఒక డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా నామినేషన్ వేయడం అనేది మామూలు విషయం కాదు. దానికి చాలా ధైర్యం కావాలి, అలాగే ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి. అన్నీ నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ లేకపోయినా పర్వాలేదు, నేను జనాల్లో ఉన్నాను, ప్రజలు నన్ను ఆదరిస్తారు, అభిమానిస్తూ ఉన్నారు, కాబట్టి మధ్యతరగతి కుటుంబాలన్నీ కూడా మంచి స్థాయిలోకి రావాలనే ఒక ఉద్దేశంతో మన మురళీకృష్ణ గారు జై భారత్ నేషనల్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు వారిని మన తిరుపతి ప్రెస్ క్లబ్కి ఆహ్వానిస్తున్నాము. నమస్కారం సార్.
నమస్కారం అండి. జై భారత్, జై డ్రైవర్, జై జై డ్రైవర్.
జై భారత్. సూపర్. అలాగే మీరు ఒక జాతీయ పార్టీలో ఎమ్మెల్యేగా నామినేషన్ నామినేషన్ వేయడానికి మీకు ఎటువంటి సహకారాలు అందిస్తూ ఉన్నారు? అలాగే పార్టీ తరఫున మీకు ఎంత మాత్రం సపోర్ట్ ఉంది? మీరు జనాల్లోకి వెళ్ళి ఏమి మెసేజ్ ఇస్తున్నారు?
అందరికీ నమస్కారం అండి. నేను ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వాడిని. నేను సాధారణ టాక్సీ డ్రైవర్ని. ఈ మారి తిరుమలలో తిరుపతి జరుగుతున్న సమస్యలు, డ్రైవర్లు పడుతున్న కష్టాలు, బాధలు అవన్నీ పరిగణించుకొని నేను జేడి లక్ష్మీనారాయణ గారిని కలవడం జరిగింది. వైజాగ్ వెళ్ళి సార్కి అన్నీ వివరించడంతో సార్ అన్ని ఏమేమి సమస్యలు ఏమని తెలుసుకొని నాకు సీట్ ఇవ్వడం జరిగింది. నేను డ్రైవర్ల తరఫున పోరాడుతున్నాను. మా తిరుపతి లోకల్ ప్రజలకి నాయకులు వస్తున్నారు పోతున్నారు కానీ ఎటువంటి ఇవి చేయట్లనే నేపథ్యంలో సార్ని కలిసి మాట్లాడడం జరిగింది. సార్ కూడా ఒక టూ డేస్ ఆలోచించుకొని చెప్తామా అని చెప్పి నా గురించి అన్ని ఎంక్వైరీలు అన్నీ చేసి నన్ను పిలిపించి సీటు ఇవ్వడం జరిగింది తిరుపతి నియోజకవర్గానికి. అలాగే బీఫామ్ ఇచ్చి నాకు తన వంతు మద్దతును తెలిపారు జడి లక్ష్మణ్ గారు. ప్రచారానికి యాక్చువల్లీ అడిగాము, రిక్వెస్ట్ చేశాము, కానీ తను కూడా అక్కడ వైజాగ్ నార్త్లో కంటిన్యూస్ చేస్తున్నారు కాబట్టి కొద్దిగా బిజీలో ఉండడం వల్ల రాలేకపోయారు. కాకపోతే సారు అధ్యక్షులుగా అతని సపోర్టు మద్దతు ఎప్పుడు ఉంటుంది మాకు.
ఓకే, ఇప్పుడు మీరు ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేశారు.
అవునండి, అది మేము హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్లో కూడా చేసి మీడియాకి చేయడం జరిగింది.
ఓకే.
ప్రతిదీ ఏంటంటే బ్యాక్ సైడ్ సార్ది ఉండాలి, ఏది వాళ్ళు చెప్పిన మేనిఫెస్టోకి పార్టీ పరంగా బ్యాక్ సైడ్ ఉంది.
అంటే పార్టీ పరంగా ఇచ్చిన మేనిఫెస్టోని. ఓకే.
మంది ఫ్రెష్ అంటే తిరుపతి నియోజకవర్గానికి ఏం కావాలా, ఎటువంటి ఎటువంటి సమస్యలు ఉన్నాయి ప్రజలకు అనేది మనం ఫ్రంట్ సైడ్ ఇచ్చినాము.
ఓకే.
ఫ్రంట్ సైడ్ మన తిరుపతి నియోజకవర్గానికి ఇచ్చినటువంటి ప్రతిదీ రాసి క్షుణ్ణంగా పరిశీలించి అందరినీ కనుక్కొని అన్ని చేసి హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ మీద రాసి సంతకం చేసి మీడియా కూడా ఆల్రెడీ సబ్మిట్ చేసాము.
ఓకే.
మీడియాలో చేసాము మళ్ళీ.
ఇందులో నాకు ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమంటే, మీరు తిరుమల తిరుపతి స్థానిక ప్రజలకు తిరుమలలో ప్రత్యేక గుర్తింపు కలిగిస్తాము అన్నారు.
అవును
మళ్ళీ అలాగే ప్రతి కుటుంబ సభ్యులందరికీ వైకుంఠం వన్ నుంచి నెలకు ఒకసారి ఉచిత దర్శ దర్శనం కల్పిస్తాము.
అవును
చిన్న లడ్డూలు పది చిన్న లడ్డూలు ఇరవై రూపాయలకే, మరియు పెద్ద లడ్డూలు వంద రూపాయలకే కల్పిస్తామనేసి అంటున్నారు.
అవును
ఇది ఎలాగ సాధ్యమండి?
అవును
ఇప్పుడు ఆల్రెడీ చిన్న లడ్డూలు వచ్చేసి యాభై రూపాయలకి ఇస్తా ఉన్నారు, పెద్ద లడ్డూలు వంద రూపాయలు అని చెప్పి రెండు వందల రూపాయలు చేస్తా ఉన్నారు.
అవునండి.
వంద రూపాయలు కళ్యాణం లడ్డూలు అంతా కూడా వంద రూపాయలు లెక్కన ఇస్తా ఉన్నారు.
అంటే మనము అందరికీ ఇస్తామని చెప్పట్లేదు, అది భక్తులకి ఎవరికైనా.
మీరు
తిరుపతి స్థానిక ప్రజలు అంటే నేను తిరుమల స్థానిక ప్రజ వ్యక్తిని. నేను తిరుమల తిరుపతి స్థానికులు అంటే మా చిన్నతనంలో కొండపైన పెరిగాము. మా అమ్మ నాన్న కొండపైన ఇల్లు ఉంటే కొట్టేసి కింద ఇచ్చారు మాది.
ఓకే.
అక్కడ కొట్టేసి కింద వచ్చిన వాళ్ళు స్థానికులు అంటారు తిరుపతిలో ప్రజలు. ఈ నాయకులు వీళ్ళంతా అంటే ప్రజలు ఎప్పుడు ఓట్లు వేసుకునే దానికనే కానీ తిరుమలలో సపరేట్ అనే గుర్తింపులా. నేను సపోజ్ ఏమన్నా బయట ఊరు వెళ్తాను, తిరుపతి మాది, కొండపైన ఒక యాత్రికులు కానీ ఎవరైనా భక్తులు వస్తారు, ఏదో ట్యాక్సీలో తిరిగితే అడుగుతారు ఏమని, ఏందమ్మా మీరు లోకలోలే కదా, ఇక్కడ తిరుపతిలో ఉంటారు, ఇక్కడే డ్యూటీ ఉంటారు ఇరవై నాలుగు గంటలు, మీకేమైనా దర్శనాలు ఏమైనా కల్పిస్తున్నారా ఏంటంటే, లేదండి మీతో పాటే మేము కూడా మేము కూడా మూడు నెలలకు బుక్ చేయాలి, ఎప్పుడైనా ఖాళీ ఉంటే చెప్తాం అనేసి అలాంటి చెప్పి చెప్పి ఇదైపోతారు.
ఓకే.
తిరుపతిలో వండుకొని ఎందుకు లేదు? ఇప్పుడు ఒక విఐపి లెటర్స్ ఉంటాయి, అవి నెలకి నాలుగురు ఐదుగురు వస్తున్నారు, ప్రతి నెల ఐదు దర్శనాలు చేసుకుంటున్నారు కొంతమంది.
అంటే వా వాళ్ళు అనేది ఏమంటే లెటర్లు తీసుకొస్తున్నాం కదా, ఎమ్మెల్యే లెటర్లు తీసుకొస్తున్నాం, రిక్వెస్ట్ లెటర్ మేము తీసుకుంటాము.
అంటే ఏడో దూరం ఉన్న వాళ్ళు వస్తే ఇక్కడ లోకల్ వాళ్ళకి ఎందుకు లేదు? తిరుపతి ప్రజలు స్థానికులు తిరుమల నివాసం ఉన్న వాళ్ళకి ఎందుకు కల్పించలేదు, ఎందుకు కల్పించలేరు? ఎంతమంది మొత్తం కాదు, చాలా తక్కువ మంది ఉన్నారు.
ఓకే.
ప్రతి ఒక్కరికి సమస్య అది.
అంటే చాలా తక్కువ మంది అంటే
తిరుపతిలో ఒక గుర్తింపు అనే లేదు. ఒక ఎంప్లాయీలు అన్నా ఒక లోకల్ వాళ్ళు అన్నా ఆడ లడ్లు కాడికి పోయినా ఏడపోయినా తోయేస్తుంటారు. కానీ ట్రేలు ట్రేలు బయట ఎత్తుకొని పోయే వాళ్ళు ఎత్తుకొని పోతా ఉంటారు.
అంటే ట్రైల్ ట్రైల్ అండి ఎట్లా తీసుకుపోతారు?
అదే చెప్తున్నా కదా.
మామూలుగా ఇప్పుడు లడ్డు కౌంటర్ ఉంది, లడ్డు కౌంటర్ నుంచి వాళ్ళ
అవును, మన లోకల్ వాళ్ళన్నా కూడా లైన్లో రాబో ఆడ రాబో ఇటు రాబో అనేసి అది కూడా ఇస్తే ఇస్తారు, లేదంటే లేదు.
అవును.
దర్శనాలకు పోయినా ఏవి కావాలన్నా కూడా. కానీ ట్రేలు ట్రేలు ఆడ పోయేటోళ్ళు పోతున్నారు. ఇప్పుడు విఐపి దర్శనాన్ని నెలకి వారానికి రెండు సార్లు దర్శనం చేసుకునే ఉన్నారు.
అంటే వాళ్ళు ఏదో ఇంకా వాళ్ళు రిక్వెస్ట్ లెటర్ పెట్టుకోవడమో లేకుంటే మొక్కుబడులు అవడం.
రిక్వెస్ట్ అంటే నాలుగు సార్లు వాళ్ళు విఐపి లెటర్ మీద చేసి లోకల్ స్థానికులు నెలకు ఒక ఉద్యోగం కూడా ఎందుకు ఒక దర్శనం ఎందుకు కల్పించకూడదు?
సరే, మీరు చెప్పేది బాగానే ఉంది. తిరుమలలో ఉన్న వారికి ఏం చెప్తా ఉన్నారు కదా, తిరుమలలో
ఆహా, తిరుమల తిరుపతి స్థానికులు, తిరుమలలో అంటే ఆడ కొండపైన ఇల్లు ఉన్న వాళ్ళు కిందకు వచ్చేసారు.
తిరుపతి తిరుపతి
ఇప్పుడు వాళ్ళు కూడా తిరుమల నివాసులే.
ఓకే ఓకే, నేను కాదనడం లేదు. ఇప్పుడు గతంలో అక్కడ ఇన్ని ఒక వంద కుటుంబాలు రెండు వందల కుటుంబాలు ఉండేవి.
లేదు, వేలలో ఉన్నారు. మీరు ఆ మాడ వీధులు, ఆ చంద్రబాబు తోట, సూరాపురం తోట అవన్నీ చూసి వేలలో ఉన్నారు తిరుమల స్థానికులు అంటే వాళ్ళు.
సరే, ఓకే, మీ మీ ఆ, ఓకే. ఇప్పుడు అలాగే ఇప్పుడు తిరుపతి ఇవ ఈ పక్క నుంచి ఆ పక్క వెళ్ళాలంటే దాదాపుగా ఇరవై కిలోమీటర్లు ఉంది.
అవును,
ఇరవై కిలోమీటర్లు ఎంతవరకు తిరుపతి ఎంతమంది అంటే దాదాపుగా ఇప్పుడు ఆ, బయట నుంచి వచ్చి చేరిన వాళ్ళంతా పక్క జిల్లాల నుంచి వచ్చినారు.
అంటే పక్క జిల్లా వచ్చిన వాళ్ళు వాళ్ళు కాదు. ఇప్పుడు నియోజకవర్గ ఓటర్లు మారి తిరుమల స్థానికులకి అక్కడ దేవస్థానం ఇచ్చిన ఇండ్లు ఉన్నాయి.
ఆ,
ఆ ఇంట్లో ఉన్న వాళ్ళే నివాసులు అన్నట్టు.
ఓకే
ఆడ పైన కొట్టేసిన ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది ఇవ్వడం జరిగింది తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు.
ఓకే, తిరుమలలో కొట్టేసినారు, తిరుపతిలో ఇచ్చున్నారు. మరి తిరుపతిలో ఉన్న వాళ్ళు స్థానికులు అవుతారా కారా?
అవును, వాళ్ళు స్థానికులు వాళ్ళు కూడా ఉన్నారు కదా. తిరుపతిలో ఎప్పటి నుంచో ఉంది తిరుమల తిరుపతి. అందుకే అనేది తిరుమల తిరుపతి అనే పేరు ఎందుకు వచ్చింది?
ఆ,
తిరుమల తిరుపతి రెండు ఒకటే.
ఉమ్,
స్థానికులు తిరుపతి ప్రజలు అందరూ ఒక పక్క వంత కొండుంటే ఒక పక్క తిరుపతి ప్రజలు కాపాడుతున్నారు తిరుమలని.
ఉమ్. అవును, ఇప్పుడు తిరుపతిలో పక్క జిల్లాల
వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు. ఓన్లీ ఎలక్షన్ అప్పుడు వాటికే పట్టించుకుంటున్నారు కానీ ఒక గుర్తింపు అనేది లేదు తిరుపతిలో ప్రజలకి.
కరెక్టే, నేను కాదనడం లేదు, ఆ విషయాన్ని కాదనడం లేదు. కానీ తిరుపతిలో ఇప్పుడు పక్క జిల్లాల నుంచి వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయినారు కదా, గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే వచ్చి సెటిల్ అయిపోయినారు, వాళ్ళందరూ స్థానికులే.
స్థానికులే వాళ్ళు కూడా ఇక్కడే పనిచేస్తున్నారు కదా, వ్యాపారాలు పనిచేస్తున్నప్పుడు స్థానికులు.
అవును, వా- వాళ్ళు కూడా ఇక్కడ స్థానికులే కదా లెక్క.
అవును, నేను చెప్పేది వాళ్ళకే. ఇప్పుడు ఓటర్ ఐడి ఉంది, రేషన్ కార్డు బియ్యం వస్తుంది, ఆధార్ అన్ని ఉన్నాయి, అన్ని ఉంటేనే స్థానికులు అంటారు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు నార్త్ నుంచి వస్తారండి, ఓటు వేయాలా, బియ్యం తీసుకోవాలా, పింఛన్ తీసుకోవాలంటే వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోతారు.
వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోతారు.
నార్త్ నుంచి సౌత్ నుంచి అట ఎవరో బెంగళూరు నుంచి అటు వస్తే అటు వెళ్ళిపోతారు.
అవును. ఉమ్,
అట వలసలు వచ్చి వాళ్ళు వాళ్ళు కాదు, స్థానికులే ఇక్కడ స్థిరపడి ఇక్కడ వ్యాపారాలు, ఇక్కడ కష్టపడుకునే పేదవాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు స్థానికులు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
తిరుమల తిరుపతి స్థానికులకి కల్పించాలనేది నా కోరిక.
ఓకే. ఉమ్, ఓకే. ఇప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ వాహనాల వల్ల ట్యాక్సీలు, ఆటో సోదరులు ఎటువంటి నష్టం కలగకుండా చూసుకుంటాం అంటున్నారు.
అవును,
ఇప్పుడు ఆల్రెడీ సెల్ఫ్ డ్రైవింగ్ వాహనాలు చేసే వాళ్ళు ఎక్కడైతే ఏదైనా తప్పు జరిగితే ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు, అది నియంత్రిస్తా ఉన్నారు.
అంటే నియంత్రణ అంటే
అలాగే ఆ, ఒకటే ఒకటే ఒకటి ఇందులో ఏమంటే ట్రాఫిక్ నియంత్రణ పాటించకుండా ఏవైతే సర్కిల్స్లో ఆటోలన్నీ నిలబెడతా ఉన్నారు కదా, వాటి కోసమే ఒక ఆటో స్టాండ్లు ఉన్నాయి, వాటికని కొంత స్పేస్ ఉంది.
అవును,
వీళ్ళు దాన్ని వాడుకోకుండా పక్కన అంటే మెయిన్ రోడ్లోనే ఆపేసి ఒక రెండు మూడు ఆటోలు పక్కన పక్కన పెట్టేసి చేస్తా ఉన్నారు కదా, ఇవన్నీ ఎట్లా నియంత్రణ చేస్తారు?
అవి కొన్ని శైలు ఉంటాయి. ఇప్పుడు ఫుట్పాత్లు ఇవన్నీ వేసినట్టు ఒక ట్రాక్ అనేది లేదు మనకి, ఆటోలకు కానీ ఏది కానీ.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు రోడ్డు మొత్తం కలిపేసింది.
ఉమ్, ఉమ్,
చాలా చోట్ల చూస్తున్నా అంటే ఫుట్పాత్ అనేది నడుచుకొని పోయడం వాళ్ళకి ఒకటి ఉంటుంది.
అవును.
ఒక చిన్న ట్రాక్ ఆటోలకు కానీ వెహికల్స్ కానీ పికప్ డ్రాప్ కానీ అరేంజ్ లేదు.
ఉమ్, ఉమ్, ఒక ఆ స్టాపింగ్ లాగా ఒక షెల్టర్ లాగా ఏర్పాటు చేస్తాము, దాన్ని కంటిన్యూషన్ చేస్తాము అన్నట్టుగా మీరు చెప్తారు.
ఆడాడ గుంతలు కూడా ఉండిపోతాయి. ఆడాడ అవును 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 ఒక చిన్న ట్రాక్ మరి పెట్టి అందులో ఆటోలు పోయే దగ్గర మీరు చాలా చోట్ల బెంగళూరు అట్లా బయట కొన్ని చోట్ల చూసినారంటే కొన్ని సిటీస్ ఉన్నాయి ప్రత్యేకంగా.
ఆ, ఓకే ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్. ఓకే.
దాంట్లో ఏంటంటే ఆటో పోవాలంటే ఆయన ఆటోనే పోతుంది, బస్ ట్రాక్లో పోవు.
ఉమ్,
అంటే అక్కడ పార్ మొత్తం రోడ్ అంతా కాదు, ఏడైతే పార్కింగ్ ఏడ రద్దీ ప్లేస్ ఉంటాయి అక్కడ ఆటో మాత్రమే పోయేంత వెడల్పు ఉంటుంది, అది వేరే వెహికల్ పోవద్దు అక్కడ.
ఉమ్. ఆ, ఆ, ఆ. ఆ.
ఆ విధంగా ఏర్పాటు చేయాలి.
ఇప్పుడు తిరుమలలో పది సంవత్సరాల పైబడిన ప్రైవేటు మరియు సొసైటీల ద్వారా పనిచేసే వాళ్ళని పర్మనెంట్ చేస్తా ఉన్నారు కదా.
అవును
ఇప్పుడు గత ప్రభుత్వం అంటే ఈ ప్రస్తుత ప్రభు ప్రభుత్వంలో కొంతమంది రెగ్యులైజ్ చేశారు, కొంతమందినే ఆ లిమిటేషన్ తీసుకున్నారు, అందరినీ చేయలేదు.
అవును కొంతమంది అందరినీ చేయలేదు. అవును
వీళ్ళ పరిస్థితి ఏంది? అందరినీ చేస్తాం వాళ్ళు మాట ఇచ్చిన ప్రకారం, దానికి మీరేమంటారు? అంటే ఆ, అందరినీ రెగ్యులైజ్ చేస్తాము అని చెప్పేసి అని చెప్పారు కదా. ఇప్పుడు ఇది గవర్నమెంట్ హామీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు.
అవును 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 తిరుమల తిరుపతి పాలక మండలి చేతిలో ఉన్న నియంత్రణము.
ఇది ఒక ట్రస్ట్ దేవస్థానం అనేది, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఆ,
మళ్ళీ కాకపోతే ఏంటంటే మన స్టేట్ గవర్నమెంట్ హస్తం కూడా ఇందులో ఉండాలి, ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది.
ఆ, అది ఇన్వాల్వ్మెంట్ ఉంది.
అవును
ఏది మెయింటెనెన్స్ కోసం అనేసి అని దేవాదాయ శాఖ వాళ్ళు దాన్ని ఎండార్స్ చేసుకున్నారు.
అవును
ఓకే, బాగానే ఉంది అంతవరకు.
అవును
కానీ ఈ దేవాదాయ శాఖ ద్వారా హామీ ఇచ్చిన ఓకే, కానీ ఆ ప్రభుత్వం మేము పర్మనెంట్ చేస్తాము అనేది ఎంతవరకు సమంజసమంటారు?
అంటే వాళ్ళతో మాట్లాడి చర్చించి చేస్తామని చెప్పిన. మీరు కావాలంటే కింద పాయింట్ అవుట్ చేయండి.
నాకు అర్థమైంది అర్థమైంది. ఆ,
ఏంటంటే నేను చేస్తాను, వాళ్ళతో చర్చించి అన్ని చేసేదాకా నేను పోరాడతాను.
ఆ,
ఎందుకంటే కొంతమంది చేసి కొంతమంది చేస్తే బాధపడతారు. ఎందుకంటే పదేళ్ళు చేసి చాలా మంది మా ఫ్రెండ్స్ ఉన్నారు.
అవును అవును. ఆ, ఇప్పుడు ఆల్రెడీ పదహైదు సంవత్సరాల నుంచి ఉన్నారు, ఇరవై సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు మేము చేయలేకుండా ఉన్నాము, ఇన్ని సంవత్సరాలు చేసిన దానికి కూడా ఏదో ఆరు వేలు ఏడు వేలు జీతం వస్తా ఉంది అన్నట్టుగా విన్నాం మేము కూడా. వినికిడి అయితే బాగానే ఉంది, తిరుపతిలో జరుగుతూనే ఉన్న విషయమే అది.
అవును
కానీ వీళ్ళందరినీ ఎట్లా గుర్తిస్తారు?
గుర్తుందంటే ఆల్రెడీ ఉంటుంది లిస్ట్ అనేది మన దగ్గర.
ఉమ్,
ఏంటంటే తిరుపతిలో పనిచేసే వాళ్ళు ఎన్నో ఏళ్ళు ఉన్న వాళ్ళు మన దగ్గర లిస్ట్ అనేది ఉంటుంది.
ఆ, అవును.
వాళ్ళు కంటిన్యూషన్లో ఉంటారు. ఇప్పుడు ఐదేళ్ళు ఆరేళ్ళు చేసి వెళ్ళిపోయేది అది కాదు, పదేళ్ళు దాటిన వాళ్ళు కంటిన్యూషన్లో ఉండారు.
ఉమ్,
చాలా మంది పదహైదు ఏళ్ళు ఉన్నారు, పది మంది ఉన్నారు, కొంతమంది రెండేళ్ళు మూడేళ్ళకి చేయలేక వెళ్ళిపోయినారు.
ఉమ్, ఉమ్. అదే అదే నేను చెప్పేది కూడా అదే. ఆ,
దాని గురించి అంటే ఇంతకుముందు పాత పద్ధతిలో కూడా పదేళ్ళు ఎవరైతే చేసి ఉండారో వాళ్ళకి పర్మనెంట్.
ఉమ్, ఉమ్,
మా నాన్న కూడా ఒక టీటీడీ రిటైర్డ్ ఎంప్లాయ్, గార్డెనర్గా పనిచేసేవాడు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
అతను కూడా కష్టాలు అవన్నీ మా అమ్మ మాకు చెప్పేవాళ్ళు చిన్నప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒరే మనం కూడా కట్లు కొట్టేది, గుంతలు తవ్వేది అట్లా చేసేవాళ్ళం. పదేళ్ళు కాంట్రాక్ట్ బేస్లో సొసైటీ ద్వారా ఉన్నాము.
ఉమ్, ఉమ్,
తర్వాత పర్మనెంట్ అయ్యి కష్టపడుకుంటే వచ్చింది.
ఉమ్.
ఆ విధంగా పదేళ్ళు కష్టపడిన వాళ్ళు కూడా ఫలితం దక్కాలనేది నా ఉద్దేశం.
ఆ, ఓకే. ఇప్పుడు యాభై సంవత్సరాలు పైబడిన వారికి తిరుమలలో సీనియర్ సిటిజన్ ఎంట్రీ ద్వారా ఎటువంటి ఆన్లైన్ టికెట్ లేకుండా శ్రీవారి దర్శనం కల్పించడం జరుగుతుంది.
అవును
అయితే ప్రస్తుత గవర్నమెంట్ అరవై ఐదు సంవత్సరాలకి పెంచింది.
యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు, యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కానీ అరవై సంవత్సరాల వరకు కూడా పెద్ద కష్టం అనిపించదు. దాన్ని మీరు యాభై ఐదు సంవత్సరాలకే మేము సీనియర్ సిటిజన్ లిస్ట్లో పెడతామంటున్నారు కదా, అది ఎంతవరకు?
అవును, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడుండే సిచ్యువేషన్, ఇప్పుడుండే పరిగణన తీసుకుంటే వ్యవస్థలో ఇప్పుడు నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి బీపీ అనేది, షుగర్ అనేసి ఇలాంటివన్నీ ఉండడం కారణం వల్ల కొద్దిగా దర్శనాలు అవన్నీ చేయలేకపోతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
చాలామంది వీల్ చైర్లో వస్తారు, వాళ్ళకి ఆన్లైన్ టికెట్ ఉంటేనే దర్శనం అని చెప్పేసి వెనక్కి పంపించేస్తున్నారు.
ఉమ్. అవును అవును.
నేను చాలాసార్లు వీల్ చైర్లో తీసుకెళ్ళాను.
ఆ,
వీల్ చైర్లో తీసుకెళ్ళడము, వాళ్ళు వెనక్కి పంపడము అవన్నీ నేను కళ్ళారా చూశాను.
ఉమ్,
ఏంటంటే ఆడ కొంతమంది బీపీ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు ఉంటారు, కొద్దిగా లేడీస్, ముసలి వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఒక చెయ్యి లేకపోయినా ఒక కాలు లేకపోయినా వాళ్ళు డైరెక్ట్ వచ్చేస్తారు.
ఉమ్.
సీనియర్ సిటిజన్స్ అంతా మనకు దర్శనం ఉంటాయి కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోదాం అనేసి.
అవును అవును.
కానీ వాళ్ళకంతా ఒక రోజుకి వెయ్యి మందికి మాత్రమే ఆ దర్శనం అనేది కల్పిస్తుంటారు, లిమిటేషన్ ఉంది.
ఓ లిమిటేషన్ లిమిటేషన్ ద్వారా పంపిస్తా ఉన్నారు.
అది కూడా ఆన్లైన్ ద్వారా.
ఆ,
చాలా మందికి పెద్దలు ఉంటారు, వయసులో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి ఎలా ఆన్లైన్ చేసుకోవాలో తెలియదు.
ఆ, ఆ. తెలియదు.
వాళ్ళకి అట్ట కూడా నెట్ షాపు పోయి ఎవరు చేస్తారని కూడా వాళ్ళకి తెలియదు.
అవును.
అలాంటి వాళ్ళకి ఈ స్కీము పనికి వస్తుంది. ఎందుకంటే యాభై దాటిన వాళ్ళు, యాభై ఐదు దాటిన వాళ్ళు గంటలు గంటలు, పది గంటలు, పదహైదు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
అదే బీపీ పేషెంట్, షుగర్లు, బాత్రూమ్ గీత్రూమ్ ఒక్కోసారి లైన్ ఫుల్ అయిపోతాయి. టాయిలెట్స్ ఉండే కంపార్ట్మెంట్లో ఓకే, లైన్లో పోయేటప్పుడు వాళ్ళకి బాత్రూమ్లో వచ్చినా ఏమొచ్చినా ఒకవేళ బీపీ డౌన్ అయినా షుగర్ అయినా అవన్నీ పరిగణించుకొని ఈ ఆలోచన అంటే యాభై ఐదేళ్ళ నుంచి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి డైరెక్ట్ ఇది అన్నట్టు.
ఆ, ఓకే. ఉమ్.
అది ఓన్లీ తిరుపతిలో కాదు, ప్రతి ఒక్కరికి మన దేశంలో ప్రపంచంలో ఉన్న పెద్దవాళ్ళు ఉంటే.
అదే యాభై సంవత్సరాలు మినిమం అన్న హ్యాండిక్యాప్డ్ ఇట్లాంటి వాళ్ళకి మినిమం ఏజ్ అనేది లిమిట్ చేసుకొని,
అవును అవును అవును. ఏంటంటే చాలా మంది పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా మంది బాధలు చూసాం మేము.
ఆ, కొంతమంది డెబ్బై సంవత్సరాల వాళ్ళు కూడా ఫ్రీ లైన్లో పోతా ఉన్నారు.
అవును అవును అవును, ఫ్రీ లైన్లో పోతున్నారు వాళ్ళు, ఇబ్బంది లేక కాదు, ఇబ్బంది పడుతూ పోతున్నారు.
మరి వాళ్ళు ఇబ్బంది లేదు కదా. అదే అదే ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ఏమంటే వాళ్ళు మాకు ఓపిక ఉంది మేము పోతున్నాం అనేసి.
అవును, లాలా మాకు అవకాశం కల్పించలేదు, ఇంకా భగవంతుని చూసి వెళ్ళాలి కదని అక్కడ కూడా చాలా మంది వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసే రోజులు కూడా ఉన్నాయి.
ఆ, ఉమ్, ఉమ్,
మేము కళ్ళారా చూస్తున్నాం. ఒక టాక్సీ డ్రైవర్గా, ఆడ లోకల్ టాక్సీ డ్రైవర్గా నాకు తెలుసు అక్కడ సమస్యలు.
ఉమ్,
పెద్దవాళ్ళు వస్తారు, ఆడ విఐపి గేట్ కాడికి వస్తారు, ఆడంటారు. మళ్ళీ ఇంకొక ఆప్షన్ ఉన్నది ఆడ, ఒకవేళ ఎవరన్నా నడవలేదు ఒక్కోసారి ఆన్లైన్ అది ఇది అంటే బయోమెట్రిక్ ఎంట్రీ ఉంది.
ఉమ్, ఓకే.
ఆ బయోమెట్రిక్ ఎంట్రీ కార్డ్ ఏంటంటే ఒక పద్ధతి ఉండాలి.
ఉమ్,
ఆ పద్ధతి ఏంటంటే ఎవరన్నా నడవలేని వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉంటే వయసు ఉన్న వాళ్ళు ఆ బయోమెట్రిక్ దగ్గర కూర్చోబెట్టాలి.
ఓకే.
ఆడ కూర్చోబెట్టాలి సరే, అది బాగానే ఉంది. కానీ మిగతా వాళ్ళు క్యూ లైన్లోకి వెళ్ళి ఇక్కడికి రావాలా.
ఉమ్,
వాళ్ళు మూడు గంటలు వస్తారో తెలియదు, ఐదు గంటలు పడతారో తెలియదు, గంట పడతారు, పది గంటలు ఇరవై గంటలు పడతారు.
ఉమ్, అవును.
అప్పటిదాకా ఈ బయోమెట్రిక్ కార్డు వెయిట్ చేయాలా. వాళ్ళు అట్ట వెయిట్ చేయగలుగుతారు అంటే వాళ్ళు వచ్చారా లేదో తెలియదు, ఈడు ఉందా లేదా లోపల వాళ్ళకి తెలియదు, ఫోన్లు ఉండవు, ఏముండవు.
వెయిట్ చేయాల్సింది. అవును. వాళ్ళకి తెలియదు. అవును.
అట పరిస్థితుల వల్ల ఇబ్బంది అవుతుంది. అందువల్ల యాభై ఐదు సంవత్సరాల నుంచి పైబడిన పెద్దలకి డైరెక్ట్ దర్శనం.
ఆ!
ఎందుకంటే వాళ్ళు త్వరగా రెస్ట్ తీసుకోవాలా, నిద్ర, వాళ్ళ బీపీ ట్యాబ్లెట్లు అవన్నీ వేసుకోవాలి, అవన్నీ మనకి ఆడ చెక్కింగ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి ఎత్తుకుపోలేరు అవి.
అవునవునులెండి. అవును. ఓకే. ఓకే. ఆ! ఇంకొకటి, ఇంకొకటి కల్తీ మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తామంటున్నారు కదా!
దానివల్ల అది. అవును
కల్ ఎంఆర్‌పీ ధరలకే దొరికేలాగా చేస్తామంటున్నారు.
అవును.
కల్తీ మద్యాన్నే కాకుండా మద్యాన్ని పూర్తిగా నిషేధించే చెయ్యొచ్చు కదా! ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానము అత్యంత పవిత్రమైనది.
ఇప్పుడు తిరుమలలో లేదు కదా అసలు మద్యం అనేది, తిరుమలలో లేదు కదా.
ఆ!
తిరుపతి అంటే బయట అన్నీ కలిసిపోయి అన్నీ ఉంటాయి.
హ్మ్.
తిరుపతిలో మద్యం మనం పూర్తి నిషేధం అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయించాలి. మనం ఏంటంటే పూర్తిగా బంద్ చేస్తాం, మన చేతుల్లో లేదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలా మంది అలసిపోయి ఉంటారు, కూలి పనులు చేసుకొని ఉంటారు, వాళ్ళు ఏదో కొద్దిగా శ్రద్ధ తీరడానికి అది ఇది అడుగుతారు.
అంటే మీ ఆ!
అది కూడా మా జేడీ గారు వివి లక్ష్మీనారాయణ గారు చెప్పిన దాంట్లో ఉంది, మహిళలు వద్దంటే అది కూడా కంప్లీట్ నియంత్రిస్తాము.
ఆ! ఆ! ఆ!
అది మహిళల చేతిలో ఉంది. వెనకాల పాయింట్ ఒకటి ఉండాలి, ఇక్కడ ఉండాలి, దీన్ని చూడండి ఒకసారి ఏమనుందో ఒకసారి చదవండి తెలుస్తుంది.
ఉంది. ఉంది. ఓకే. ఓకే. మహిళల చేతుల్లో మద్యపాన నిషేధం.
అవును అది
వారు వద్దంటే పర్మనెంట్ ఆహ్, విధానం అమలు చేస్తాం. అంటే పూర్తిగా రద్దు చేస్తాం అన్నట్టుగా చెప్పారనమాట.
అవును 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 అది
ఓకే. ఓకే. ప్రతి సంవత్సరం అభివృద్ధి నియోజకవర్గ అభివృద్ధికి వంద కోట్ల కేటాయింపు.
అవును
ఓకే. పెట్రోల్, డీజిల్‌పై ఏం మీ మాటల్లో? పెట్రోల్, డీజిల్ పెరుగుతూనే ఉంది.
అవి సార్ అవును వాటి గురించి సారు అవన్నీ చేసి అవి ట్యాక్స్ అవన్నీ మినహాయింపు చేస్తామనేసి చెప్పారు.
అది ఓహ్! టాక్స్ మినహాయిస్తే మనకు తగ్గుతుంది.
అవును అవును స్టేట్లో తగ్గుతుంది.
రేటు తగ్గుతుంది.
మనం ట్యాక్స్ అనేది పెంచినామంటే అది ప్రజల మీద భారం పడుతుంది, అది దాని గురించి.
ఆ! ఓకే. ఓకే. అంటే ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి వస్తా ఉన్నారు టాక్సీ డ్రైవర్లందరూ వస్తా ఉన్నారు కదా! బయట రాష్ట్రాల నుంచి వస్తా ఉన్నారు.
అవును అవును
పక్క రాష్ట్రాలు ఎక్కడెక్కడి నుంచో దాదాపు ఢిల్లీ దగ్గర నుంచి కూడా వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, గుజరాతు, యా తమిళనాడు, కర్ణాటక, కేరళ నుంచి వస్తా ఉన్నారు.
వస్తున్నారు. అవును అవును
ఈ డ్రైవర్లకు పైన కొండ పైన బాగా ఇబ్బందుంది.
అవును
ఎందుకంటే ఈ పార్కింగ్‌లో పెట్టేస్తారు.
అవును
వచ్చున్నారు. ఒకవేళ ఓనరే వచ్చినాడు, డ్రైవర్‌ని తీసుకొచ్చుంటాడు. ఆ డ్రైవర్ ఇబ్బంది పడతా ఉన్నాడు.
అవును
అంటే కొండపైన ఎట్లా తిరిగి హాల్ట్ అవ్వాలనే వస్తారు.
అవును
నైంటీ నైన్ పాయింట్స్ పర్సెంట్ కూడా ఆ!
దాని గురించి మన దగ్గర ఒక పాయింట్ ఒకటి ఉండాలి. నేను దాన్ని కూడా పరిగణించుకొని టాక్సీ డ్రైవర్లకి ఇప్పుడు కొండపైన అంటే ప్రతి ఒక్కరి యాత్రికులకు ఉంది, విఐపీలకి పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి, ఆరు ఫ్లోర్లు పది ఫ్లోర్లు బిల్డింగ్లు ఉన్నాయి, అపార్ట్మెంట్లు అన్నీ ఉన్నాయి విఐపీలకి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
కానీ సామాన్య టాక్సీ డ్రైవర్లకి దూర ప్రాంతం వచ్చేదానికి అక్కడ ఎటువంటి వసతులు లేవు.
హ్మ్. వాళ్ళు కార్‌లోనే పడుకోవాలి.
ఇప్పుడు అవును కార్లో స్థలం సరిపోదు, వేడి ఉంటుంది, ఎక్కువసేపు పడుకోలేము.
కార్‌లోనే మళ్ళీ ఆ! ఆ! అవును.
డ్రైవ్ చేసి చేసి అలసిపోయితే ఒక గంట రెండు గంటలు కూడా విశ్రాంతి తీసుకోవడం.
హ్మ్. హ్మ్.
కొండపైన చాలా ప్లేస్ ఉంది, వసతి ఉంది, కానీ అది కల్పించాలనేసి నేను విన్నవించుకున్నాను.
హ్మ్. హ్మ్. అంటే డ్రైవర్ సోదరులకందరికీ కూడా మనము
అవును డ్రైవర్ సోదరులకి అందరికీ ఏంటంటే అలసిపోయి ఉంటారు.
అవునులెండి.
ఏంటంటే ఇప్పుడు ఎంతో మందికి అవును, పార్కింగ్ లాట్లలో ప్లేస్ ఉంటాయి.
అక్కడక్కడ కట్టొచ్చు కదా! మరి టీటీడీ వాళ్ళు కూడా
ఇప్పుడు ఏంటంటే మనం పెద్ద పెద్ద అపార్ట్మెంట్ చేయాలి, ఒక ఒక పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, ములగుందని, రాంబాయిచ్ అని, వరాస్వామిని ఆడంతా ఉన్నాయి.
ఆ, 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 ఆ,
ఆడ బాత్రూమ్లు అవన్నీ ఉన్నాయి. అదే మరి ప్లేస్ పక్కన పెట్టి విశ్రాంతికి కొద్దిగా ఆ మంచాలు కాకుండా సిమెంట్తో కట్టేదో, లేదంటే కింద పడుకునే మరి ఒక రెండు ఫ్యాన్లు కానీ ఏదైనా పెడితే, ఏంటంటే రాత్రిపూట ఏమన్నా కింద పడుకోవాలా బయట పడుకోవాలా కాలేదంటే మొబైల్ పోతాయి తెలియదు, బండి బీగాలు పోతాయి, దొంగతనం జరగవు.
అవును. ఉమ్, ఉమ్,
మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ లేదు.
ఉమ్,
ఆ వన్ పర్సెంట్ భయం భయంగా ఉంటుంది, ఎవరైనా వస్తారేమో, ఏమైనా ఎత్తుకొని వెళ్ళిపోతారేమో, కారు అద్దాలు ఉన్నాయి, ఓపెన్లు ఉన్నాయి, ఏమైనా ఆ టెన్షన్ భయం లేకుండా తీర్చాలంటే ప్రతి ఒక్కరికి కొద్దిగా విశ్రాంతి గదులు అని.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే స్థలం ఉన్నది పార్కింగ్లలో ఆడాడ కొద్దిగా చిన్నవి చేయొచ్చు. అంటే పెద్ద పెద్దవి ఏం భవనాలు బాత్రూమ్లలో బాత్రూమ్లలో బయట అవన్నీ ఉంటాయి.
ఉమ్, ఓకే ఓకే ఓకే.
విశ్రాంతి చేసుకునేకి, స్నానం చేసుకోవడానికి ఆ ఏర్పాటు.
ఆ, ఆ,
ఏంటంటే అలసిపోయి వాటికి టైం ఉండదు, పొద్దున్నే నిద్ర లేయాలా, రాత్రి ఉండదు, రెయిన్బోలు కష్టపల్లకి అవన్నీ వసతులు ఏర్పాటు చేయాలనేసి రాసినాము, మన మేనిఫెస్టోలో ఉండాలి.
ఆ, ఓకే ఓకే. ఇప్పుడు తిరుమల తిరుపతిలో ఎయిటీ పర్సెంట్ నియోజకవర్గ ప్ర- ప్రజలకి అవకాశం ఇస్తామంటున్నారు.
అవును
ఇది ఎంప్లాయ్మెంట్లో ఎం ఇది కొండపైన కానీ కింద కానీ.
అవును, కొండపైన కానీ కింద కానీ. ఎందుకంటే మన స్థానిక ప్రజలకే ఏదైనా కంపెనీలు కానీ ఏమైనా కొత్తగా భవనాలు నిర్మించి హోటల్స్ కానీ ఏవి కానీ చేస్తే పెద్ద పెద్ద కంపెనీలు వాటిలలో దేవస్థానం సంబంధించి కానీ ఈ డ్రైవర్స్ సంబంధించి కానీ మన వాళ్ళకే నియోజక ప్రజలకే అందుబాటులో ఉండాలి. ఎందుకంటే అవి లేకపోవడం అంతా బయట వెళ్తున్నారు. మన నియోజక ప్రజల్లో
అంటే అందరూ పక్క రాష్ట్రాల నుంచి పక్క జిల్లాల నుంచి మన తిరుపతికి వస్తే మన తిరుపతి నగరవాసులు మాత్రం బయటికి వెళ్ళిపోతా ఉన్నారు.
అవును అవును అవును, ఎందుకంటే ఆ అవకాశం అనేది లేదు.
ఉమ్, ఉద్యోగ అవకాశాన్ని కల్పిస్తా ఉంటారు.
అవన్నీ మనం అవును అవును ఉద్యోగ అవును
ఎయిటీ పర్సెంట్ ఉద్యోగ అవకాశాన్ని మన తిరుపతిలో ఉన్న వాళ్ళకి మాత్రమే కల్పిస్తామనేసి మీరు చెప్తారు.
అవును అవును
ఓకే ఓకే. అంటే ఇది సాధ్యమేనంటారా ఎయిటీ పర్సెంట్ వరకు? అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్.
సాధ్యం అండి, ప్రతి చోట ఉంది. మనం ఏంటంటే మొత్తం చెప్పట్లా, ఇప్పుడు బయట వాళ్ళు కూడా రావచ్చు. ఇప్పుడు నేను కూడా బయట పోయినాను, చేసుకున్నాను, వచ్చినాను, ఎవరో ఒకరు పోతుంటారు వస్తుంటారు అట్టకాదు. కంప్లీట్గా కాకుండా మన స్థానికులకే మెయిన్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళు కూడా అవకాశం. ఇప్పుడు బయట వాళ్ళని రానిము, వాళ్ళు చేయకూడదు అని ఎవరు పట్టకూడదు వాళ్ళు వస్తారు, ఎవరు బాధలు సమస్యలు ఉంటాయి, వాళ్ళకి కల్పిస్తాము. వాళ్ళు కల్పించడంలో మన వాళ్ళకి మనం ద్రోహం చేయకూడదు. మనల్ని నమ్మిన ప్రజలకి మనం న్యాయం చేయాలి.
అంటే మన ఫస్ట్ మన ఊరిని చూసుకొని తర్వాత పక్క ఊరిని చూద్దామంటారు.
అవును, మన ఊరు బాగుపడితే మళ్ళా పక్క ఊరు బాగుపడుతుంది, దాన్ని బాగు చేద్దాం.
ఆ,
మన ఊర్లో మన చెత్తను క్లీన్ చేయాలి ఫస్ట్, పక్క ఊర్లో మళ్ళీ అదే ఇంటిని శుభ్రం చేసుకోలేడు మళ్ళీ బయట పోయి ఏం చేసినట్టు అంటారు కదా, ఆ విధంగా వస్తుంది అది.
ఓకే ఓకే. ఆ, ఆ. <laughs> అవునులే అవునులే. ఓకే, సరే సరే అండి.
అది
సరే మురళీకృష్ణ గారు, మీరు మంచి మెజారిటీతో గెలిచి తిరుపతి నగర వాసులందరికీ కూడా మంచి అందుబాటులోకి వచ్చి మీరు ఇలాగే ఆ, మ- ఇంకా మంచి మంచి పదవులు అనుభవించాలని చెప్పేసి కూడా మన తిరుపతి ప్రెస్ క్లబ్ ద్వారా మీకు అభినందనలు తెలియజేస్తాను. చివరిగా ఇంకొకటి, మీరు వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద సంతకం చేసి ఇచ్చారు.
అవును.
ఒకవేళ మీరు అనుకున్నది చేయలేకపోతే ఏమి పరిస్థితి?
అవును, ఈ ఐదేళ్లలో నేను ఇచ్చిన హామీలు, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గెలిస్తే నాలో నా చేతిలో ఎంత అధికారం ఉందో అది నాకు తెలుసు కాబట్టి అవే ఇచ్చిన నేను.
అవును అవును
ఏదో నేను కొండను తీసుకొచ్చి పక్కకు మారుస్తాను, తిరుమల పైకి తిరుపతి కిందకి కింద మీద చేస్తాను.
అవునులే, అవును.
మన చేతిలో ఏది ఉందో అవన్నీ ప్రతి ఒక్క మా అధ్యక్షులతో, పెద్దలతో, పార్టీ పెద్దలతో, ప్రతి ఒక్కరితో సమస్యలు దాన్ని ఎవరైతే పరిస్థితులు వాళ్ళతో మాట్లాడి చర్చించి చేస్తానని చెప్పినా కానీ నేను తీసుకొచ్చేస్తాననేసి నేను చెప్పలే.
మీరు మాట్లాడి
అవన్నీ మనం చేయగలుగుతాం, మన చేతిలో ఉన్నదే మనం చెప్పామన్నట్టు.
అదే చేయగలదు అంటే మన మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం చేకూర్చుకోగలము అనే.
అవును, తిరుమలలో కానీ ఏవి కానీ పాలక మండలితో, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ప్రతి ఒక్కరితో చర్చించే మనం చేస్తాను కానీ డైరెక్ట్ నేను చేస్తాను, నేను ఏదో పూర్తి చేస్తాను, నేనైతే ఓవర్ నైట్ ఎమ్మెల్యే అయిపోవడం అని అయితే నేను రాలేదు. ఏంటంటే డ్రైవర్ల కష్టం, సమస్యలు తీర్చిన వాడిని, వాటి గురించి.
అదేలేండి, ఒక టాక్సీ డ్రైవర్గా మీరు పడిన